Paramacharya ఒక సభలోకి వెడితే ఎందరో వచ్చి డబ్బులు ఇచ్చేవాళ్ళు, పళ్ళిచ్చేవాళ్ళు, బట్టలు పెట్టేవాళ్ళు అన్నీ విని పరమాచార్యుల వారు అన్నారు, నేను ఒక పేద సన్యాసిని, సర్వసంగ పరిత్యాగిని, కాషాయం కట్టుకున్నవాణ్ణి. నేను అడగకపోయినా మీరు డబ్బు పెడుతున్నారు, బంగారం పెడుతున్నారు, బిల్వదళాలు పెడుతున్నారు, పళ్ళు పెడుతున్నారు. ఈ పేద సన్యాసి కోరినది మీరు ఇవ్వగలరా? మీరందరూ ఇవ్వగలిగింది నేను అడుగుతాను, నాకు ఇస్తారా అని అడిగారు. తప్పకుండా ఇస్తాం, మీరు అడిగితే ఇవ్వకపోవడం ఏమిటి? ఆయన అన్నారు, మీరు జీవించి ఉన్న నాళ్ళు మీ ప్రతిరోజు జీవితంలో 2 నిమిషాలు నాది కాదు పరమాచార్యుల వారికి దానం చేసేసానని నాకు వదిలిపెట్టేయగలరా? వదిలిపెట్టేస్తాం, 2 నిమిషాలే కదా. ఇప్పుడు మీ ప్రతిరోజులో 2 నిమిషాలు నావి, ఏ 2 నిమిషాలైనా సరే అవి నాకు ఇచ్చారు కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు వాడాలి. ఆ 2 నిమిషాలు మీరు రామనామం చెప్తూ మీరు జీవించండి. ఇప్పుడు చెప్పండి, బతికున్న నాళ్ళు రామనామం 2 నిమిషాలు చెప్పినవాడు వాడు ధన్యత పొందాడా? పరమాచార్యుల వారు ధన్యులవ్వడానికి అడిగారా? చెప్పినవాడు ధన్యుడవడానికి ఇచ్చారు.